ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ పరిశుద్ధ ఆదివారం దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రేమలో సమృద్ధి జీవం ఉంటుంది అనే అంశాన్ని మీ మధ్యన ఈ ఉదయకాలం జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. అపోస్తులైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుసంబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో, దినాల్లో ఇవి చాలా విలువైన మాటలుగా మనము గుర్తించగలుగుతాం. ఈ లోకంలో మనందరం సుఖంగా బ్రతకాలనుకుంటాం. బ్రతికినంతకాలం సాధ్యమైనంత మట్టుకు అన్ని శ్రమలు తప్పించుకొని సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కొనసాగాలని కోరుకుంటాం. అయితే మనం ఎప్పుడైనా ఆలోచించామా, మనకు ఈ సుఖవంతమైన జీవితం ఎలా వస్తుందో? అందరిలో ఎక్కువగా ఉండే తలంపు ఏమిటంటే, బాగా డబ్బు, వస్తువులు సంపాదించుకుంటే బ్రతుకు చాలా సుఖంగా ఉంటుంది అనుకుంటారు. డబ్బులు, వస్తువులు మనకి ఈ లోకంలో అన్ని సౌకర్యాలు కలిగించగలవని, జీవితానికి విలువను, అర్థాన్ని, సంతృప్తిని సమకూర్చలేవని మనము గ్రహించగలగాలి. Bible ప్రబోధ ప్రకారం మన కుటుంబాలను సుఖవంతం చేయగలిగినది ప్రేమ ఒక్కటే. అందుకే పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోమని Bible ఆదేశిస్తూ ఉంటుంది. ఈ లోకంలో మనకు ఏది ఉన్నా లేకపోయినా ప్రేమతో నిండి ఉంటే మన జీవితాలు ఎంతో ధన్యకరమైనవని. మనం జీవించినంతయు జీవితం కలిగి ఉండాలంటే అది ప్రేమతో సాధ్యపడుతుందని ఈనాడు జీవించలేని జీవితాలు చాలా మంది కలిగి ఉన్నారు. ఇలాంటి జీవితాలు అంటే ఎందుకొచ్చిన జీవితం ఇది, దీనికన్నా చస్తే మేలు అనుకునేవారు ఎందరో ఉన్నారు. పాపం అమాయకులు.
శ్రోతలారా, చావాలనుకునే జీవితాలకు బ్రతకాలనే జీవితాలకు మార్చగలిగిన వారు ఒక్కరే, ఆయనే యేసుక్రీస్తు. ఈ మార్పును యేసు ప్రభు ప్రేమ అను గొప్ప ఆశీర్వాదాలతో అనుగ్రహిస్తారు. మనం ఎలాంటి ప్రేమను కలిగి ఉండి మన జీవితాలను సుఖవంతం చేసుకోవాలో యేసు ప్రభు వారు చూపించారు. యేసు ప్రభు జీవించి బోధించిన ప్రేమను మనం అర్థం చేసుకుని జీవించగలిగితే, పాటించగలిగితే ముమ్మాటికి మన జీవితాలు ఈ లోకంలోనూ ఎంతో సుఖవంతంగా అవుతాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు వారు ప్రేమ అనే దాన్ని కొరింథీయులకు రాసిన పత్రిక 1వ కొరింథీయులు 13వ అధ్యాయంలో తేట తెల్లంగా వివరించబడింది. ఆ ప్రేమలో మొదటి 3 లక్షణాలు మనం ఈ ఉదయకాలం చూడాలని నేను ఆశపడుతున్నా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో ప్రేమ దీర్ఘకాలం సహించును. ఇది Bible బోధిస్తుంది. ప్రేమలో దీర్ఘకాలం సహించే గుణం దాగి ఉంది. ఈ గుణం కలిగి ఉన్న సంసారాల్లో, కుటుంబాల్లో ఎంతో సుఖం ఉంటుంది, ఎంతో నెమ్మది ఉంటుంది. దీర్ఘకాలపు సహనం అంటే ఎదురువాడు మనల్ని శ్రమ పెట్టినా, హింసించినా మన మాటల్లో గాని క్రియల్లో గాని ప్రతీకారం చేయకుండా సహించుట. ఎదుటివారు మనల్ని శ్రమ పెడుతున్నా మనం వారికి ఉంచిన బాధ్యత నమ్మకముతో మనము కీడు చేయక వారికి మేలు చేయుట. ఈ పని అందరూ చేయలేరండి. ఎందుకంటే యేసుప్రభు వారు ప్రేమతో నిండిన వారే చేయగలరు. ఈ ప్రేమతత్వాన్ని యేసుప్రభు ఎంతో చక్కగా ప్రదర్శించారు. మన ప్రభువు ఈ భూలోకంలో జీవించినప్పుడు ఆయన్ని కొట్టారు, తిట్టారు, నిందించారు, అవమానపరిచారు, ఆయన తీరని అన్యాయం చేశారు. అయినా ఆయన క్షణం కూడా ప్రతీకారం చేసినట్లు, మాటకు మాట దెబ్బకు దెబ్బ చెల్లించినట్లు మనం ఎక్కడా చూడలేదు. దీనికి బదులుగా చేసినట్లు, మాటకు మాట దెబ్బకు దెబ్బ చెల్లించినట్లు మనం ఎక్కడా చేయలేదు. దీనికి బదులుగా శ్రమ పెట్టిన వారి సంక్షేమం ఆయన కోరుచున్నాడు. నిజంగా ఇటువంటి ప్రవర్తన మనలో రావాలి. ఎవరో మనల్ని ఎందుకో బాధ పెట్టారని, శ్రమ పెడుతున్నారని వారి హృదయాల్లో ప్రవర్తన రావాలని, పరివర్తన రావాలని ప్రార్థన చేయాలి. కానీ సహనం ఉంటే మన ప్రేమ వారిలో ప్రవర్తన కలుగు చేస్తుందని గుర్తించగలగాలి. దీర్ఘకాలపు సహనంలో ఉన్న మహత్యం ఇదే అని గమనించాలి. దీర్ఘకాలపు సహనం అను గుణాన్ని మనం అలవర్చుకోవాలి. ఇంకా రెండవది, ప్రేమ దయను చూపించును అని పరిశుద్ధ Bible వివరిస్తుంది. ప్రేమలో దయాగుణం ఉండి తీరాలి. గ్రీకు భాషలో ఎక్స్పెంటిస్నెస్ అనే మాటను దయ అని Telugu లోనికి తర్జుమా చేశారు. గ్రీకు భాషలో ఉన్న భావాన్ని లోతుగా అర్థం చేసుకోవాలంటే ప్రేమ మృదుత్వం, సున్నితత్వం కలిగి ఉంటుందని చెప్పుకోవచ్చు.
దయ, మృదుత్వం అను ఈ మాటలు ఎంతో శ్రేష్టమైనవి. ఈనాడు మన దాంపత్య జీవితాలు, కుటుంబ జీవితాలు సుఖంగా ఉండాలంటే మనం ఒకరి పట్ల ఒకరు జాలి, మృదుత్వం కలిగి ఉండాలి. డబ్బు, వస్తువులు ఇవ్వలేని సుఖాన్ని, సౌఖ్యాన్ని దయ, మృదుత్వం అను ఈ సుగుణాలు ఇవ్వగలుగుతాయని మనం గుర్తించగలగాలి. సామెతలు 11వ అధ్యాయం 17వ వచనంలో, దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమును బాధ తెచ్చుకొనును. దయ కలిగిన వారు తమకే కాదు తమ కుటుంబాలకు, బంధువులకు అందరికీ మేలుకరంగా ఉంటారు. వీరు జాగ్రత్తగా గమనించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని బిడ్డలైన మనలో ప్రేమ స్వాభావికంగా అవ్వాలి. అంటే మన మనస్తత్వమే ప్రేమ అయిపోవాలి. దీనికి యేసుప్రభువే చక్కని సాదృశ్యంగా మనం తీసుకోవాలి. ఈ ఒక్క జీవితంలోనే మన జీవితం యొక్క మాధుర్యాన్ని రుచి చూడాలి. మన కుటుంబీకులు, బంధువులు, స్నేహితులు జీవితాలను మధురవంతంగా చేయాలి. ఇదే ప్రేమలో ప్రత్యక్షమయ్యే దయా మృదుత్వం ద్వారానే సాధ్యమవుతుందని గుర్తించాలి. మూడవది, ప్రేమ మత్సరపడదు అని Bible బోధిస్తుంది. మరో విధంగా చెప్పుకోవాలంటే దైవ ప్రేమతో నిండిన వారు అసూయపడరు, కుళ్ళుకోరు, కడుపు మంట కలిగి ఉండరు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన సంసారాలు, కుటుంబాలు సౌఖ్యంగా సుఖంగా ఉండాలంటే మనలో నుండి ప్రతి విధమైన అసూయ పోవాలి. అసూయ అన్నది రెండు విధాలుగా హానికరం. ఒకటి, అది ఇతరులకు హాని. ఎదుటివారిని బాగుపడుతుంటే ఎందుకో కడుపులో మంట. ఇది సాక్షాత్తు సాతాను లక్షణం. ఒక్కరు బాగుపడితే సాతానుడు చూడలేడు, సహించలేడు. సాతాను గుణంలో నిండిన వారు మనలో అనేక మంది ఉన్నారేమో ఆలోచించుకుందాం. అసూయను వదిలిపెడదాం. ఒకరి యందు ఒకరు బాగుపడుతుంటే ఓర్వలేని స్థితి నుంచి బయటికి వద్దాం. వారు ఎలాగో పాడు చేయాలని, వారి సంసారంలో చిచ్చు పెట్టాలని, వారిని ఏదో విధంగా నాశనం చేయాలని పథకాలు వేసేవారు అనేక మంది ఉండి ఉండుంటారు. ప్రియమైన శ్రోతలారా, అసూయ కారణంగా ఎన్నెన్నో మేలు చేయకపోయి కీడు చేయే పరిస్థితులు వస్తుంటాయి. కాబట్టి మనలో మత్సరపడకుండా దేవుని ప్రేమను కలిగి ఉండాలని ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన శ్రోతలారా, మన జీవితాలు మేలుకరంగా ఉండాలంటే ప్రేమ కలిగి మనం జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అటు రీతిలో దేవుడు ఈ వాక్య భాగం మనం వినికిడిలో మనలో మార్పు చెందేలాగా దేవుడు సహాయం చేయలాగిన ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.